అరణ్యకాండము. సామాన్య ప్రజలు అడుగుపెట్టడానికి అసాధ్యమైనటువంటి దండకారణ్యంలోకి మహాపరాక్రమశాలి, ధైర్యశాలి అయిన శ్రీరాముడు ప్రవేశించాడు. అక్కడ అనేక తపస్సుల ఆశ్రమాలు, దర్భలు, నారచీరలు కనిపిస్తూ ఉన్నాయి. అక్కడి తాపసుల వేదపఠనముల చేత, వారి తపో ప్రభావం చేత ఆ ప్రదేశమంతా బ్రహ్మ తేజోమయమై విరాజిల్లుతూ ఉంది. సూర్యమండలం వలె ఉన్న ఆ ప్రదేశంలోకి రాక్షసులు ప్రవేశించలేకపోయారు. ఆ ఆశ్రమ ప్రదేశం అన్ని ప్రాణులకు సురక్షితమైన నివాస స్థలంగా ఉంది. అక్కడి ప్రాంగణములన్నీ స్వచ్ఛంగా ఉన్నాయి. మృగాలు సైతం ప్రశాంతంగా జీవిస్తున్నాయి. పక్షుల గుంపులు చెట్ల కొమ్మలపై హాయిగా జీవిస్తూ ఉన్నాయి. అట్టి పవిత్రమైన ఆ ప్రదేశంలో అప్సరసలు దైవ సేవలో భాగంగా ప్రతిదినం నృత్యం చేసేవారు. అక్కడ యజ్ఞశాలలు అతి విశాలంగా ఉన్నాయి. యజ్ఞపాత్రలు, జింక చర్మములు, దర్భలు, దర్భాసనములు, వివిధ సమిధలు, జలంతో నిండిన కలశములు, కందమూల ఫలాదులు మొదలగు వాటితో శోభిల్లుతూ ఉండెను. ఆ ఆశ్రమం మధురమైన ఫలాలు కలిగిన వృక్షాలతో మనోహరంగా ఉండెను. నిత్యం వేదఘోషలతో ప్రతిధ్వనిస్తూ సరస్సులు వనపుష్పాలతో శోభిల్లుతూ ఉండెను. జితేంద్రియులైన ఋషులు జింక చర్మాలతో నారచీరలు ధరించి కందమూల ఫలాలే ఆహారంగా నివసిస్తూ ఉన్నారు. వారు సూర్యభగవానుని వలె తేజస్సును కలిగి ఉన్నారు. ఆశ్రమ ప్రదేశంలోని మహర్షులందరూ పవిత్ర జీవనులై నియమిత ఆహారంతో యజ్ఞకార్యాలు నిర్వహిస్తూ వేద పఠనం చేస్తూ ఉన్నారు. అందువలన ఆ ప్రదేశం బ్రహ్మలోకంలా ఖ్యాతి వహించింది. తేజోమూర్తి అయిన శ్రీరాముడు వారి ఆశ్రమాలను చూసి ధనస్సు నుండి అల్లెత్రాడును వేరు చేశాడు. తరువాత మునులు శ్రీరాముని సమీపించారు. భూత భవిష్యత్తులను దర్శించగల మహర్షులు తమ దగ్గరకు వస్తున్న సీతారామ లక్ష్మణులను చూసి సంతోషంతో వారికి ఎదురు వెళ్ళారు. సీతారామ లక్ష్మణులకు మంగళ శాసనాలతో స్వాగతం పలికారు. అరణ్యాలలో నివసిస్తూ వనవాస జీవితం గడిపే మహర్షులు సుందర సుకుమార శరీర సౌందర్యం కలిగిన శ్రీరామ సీతాలక్ష్మణులను చూసి ఆశ్చర్యచకితులై దర్శించారు. దేవతల వలె కనురెప్పలార్పకుండా తదేకంగా సీతారామ లక్ష్మణులను అక్కడి తాపసులందరూ చూస్తూ ఉన్నారు. సమస్త ప్రాణులకు హితాన్ని కూర్చే శ్రీరామునికి ఆ ఆశ్రమ సముదాయంలో ఒక పర్ణశాల యందు అతిథి మర్యాదలతో నివసింపజేశారు. తరువాత శ్రీరామునికి వనములలో లభించే కందమూల ఫలాలను, పుష్పాలను సమర్పించి ఇలా అన్నారు. స్వామీ, నీవు వర్ణాశ్రమాది సమస్త ధర్మాలన్నీ రక్షించువాడవు. ఆర్తులైన మునులందరికీ శరణ్యుడవు. ఓ రామ, ఇంద్రాది లోకపాలురలో చతుర్థంశయే భూపతి. అందువల్ల అతడు ప్రజారక్షకుడై వారిచే పూజింపబడుతూ ఉంటాడు. సకల భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటాడు. సామాన్యుడైన రాజు విషయంలో ఇలా ఉన్నప్పుడు అవతార పురుషుడైన నీ గూర్చి ఇక చెప్పనవసరం లేదు. మేమందరం నీ రాజ్యంలోనే నివసిస్తున్నాము కనుక మా అందరి రక్షణ భారం నీదే. నగరంలో ఉన్నా, వనంలో ఉన్నా నీవే మాకు ప్రభువు. ఓ రామా! మేము శాపాయుధాలను పక్కన పెట్టాము. తాపసులకు శత్రువైన క్రోధాన్ని పరిత్యజించాము. తపస్సులే మా సంపదలు. కనుక గర్భంలో ఉండే శిశువును తల్లి ఎలా రక్షిస్తుందో నీవు మమ్ములను అలాగే రక్షించాలి. అంటూ మునీశ్వరులు సీతారామ లక్ష్మణులకు అతిథి మర్యాదలు చేసి తమ సేవలతో శ్రీరామచంద్రుని సంతోషపెట్టారు. శ్రీరాముడు మునీశ్వరుల అతిథి సత్కారాలను స్వీకరించి ఆ రాత్రి అక్కడే గడిపాడు. సూర్యోదయ సమయంలో స్నానాదికాలు ముగించుకొనెను. ఆ వన మధ్య ప్రదేశం వివిధ మృగాల గుంపులతో నిండి ఉంటుంది. అక్కడ పెద్ద పులులు, తోడేళ్లు సంచరిస్తూ ఉంటాయి. అక్కడి వృక్షాలు ధ్వంసమై ఉన్నాయి. ఎక్కడా సరస్సు కనిపించలేదు. ఆకాశంలో ఎగురుతున్న పక్షులు సైతం బిక్కు బిక్కుమంటూ ఎటువంటి శబ్దం చేయకుండా వెళుతూ ఉన్నాయి. కీచురాళ్ళ రోదనలు మాత్రం వినిపిస్తూ ఉన్నాయి. అలాంటి భయంకరమైన ప్రదేశాన్ని సీతారామ లక్ష్మణులు చూశారు. భయంకరమైన మృగాలు సంచరించే ఆ వనంలో పర్వతాకారుడైన రాక్షసుని శ్రీరాముడు చూశాడు. అతని కంఠధ్వని భయంకరంగా ఉంది. గుంట కన్నులతో, పెద్ద నోటితో, వికృత ఆకారంతో భయంకరంగా ఉన్నాడు. అతని పొట్ట ఎగుడు దిగుడుగా ఉంది. అతని శరీరం రోత పుట్టించే విధంగా ఉంది. అవయవాలు హెచ్చుతగ్గులుగా ఉన్నాయి. మిక్కిలి పొడవైన అతని శరీరం వికృతంగా ఉంది. భయాన్ని గొల్పే విధంగా ఉన్న అతడు పులితోలు కప్పుకొని ఉన్నాడు. ఆ పులితోలు నెత్తురు కారుతూ ఉంది. ఆ రాక్షసుడు అన్ని ప్రాణులకు భీతి గొల్పే విధంగా ఉన్నాడు. ఇనుప శూలాన్ని గ్రుచ్చుకొని భయంకరంగా అరుస్తూ ఉన్నాడు. అటువంటి భయంకర ఆకారాన్ని కలిగిన ఆ రాక్షసుడు రామలక్ష్మణులతో సీతాదేవిని చూసి కోపోద్రిక్తుడై వారిపై విరుచుకుపడ్డాడు. వాని వేగానికి భూమి దద్దరిల్లింది. భయంకర నాదాలు చేస్తూ సీతాదేవి నడుము పట్టుకొని కొంత దూరంకు వెళ్ళి అక్కడ నిలబడి వారితో ఇలా అన్నాడు. ఓ పాపాత్ములారా! మీరు మునుల వలె జటావల్కలములు దాల్చి ధనుర్బాణములను ఖడ్గములను ధరించి ఉన్నారు. పైగా ఒక స్త్రీని వెంటబెట్టుకొని ఉన్నారు. మీకు ఆయువు మూడియే మీరు ఈ దండకారణ్యంలోనికి ప్రవేశించారు. మీరు తపస్సులుగా ఉండి ఒక స్త్రీతో నివసించుచున్నారేలా? మీ అధర్మ ప్రవర్తన మునుల పద్ధతికి విరుద్ధంగా ఉంది కదా! ఇంతకు మీరెవరు? నేను విరాధుడనే రాక్షసుడిని. నిత్యం మునులను భక్షించుచు ఈ అరణ్యంలో సాయుధుడనై సంచరిస్తూ ఉంటాను. సుందరమైన ఈ స్త్రీ నాకు భార్య కాగలదు. పాపాత్ములైన మిమ్మల్ని యుద్ధంలో చంపి మీ రక్తం త్రాగుతాను.